చతుర్వేద స్వరూప మహాద్వార దర్శన శుభ సమయే నమస్కారం సమర్పయామి. రవి గారు మెల్లిగా కాయ కొట్టి తర్వాత అదిగో ఓ చెక్కటు ఓ చెక్కటు అలా పెట్టేసి మెల్లిగా రండి లోపల.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
భజన శుభముహూర్తం.
ఇద్దరు కలిపి రండి, ఇద్దరు కలిపి, దంపతులు ఇద్దరు కలిపి రండి.
సన్నాయి మేడం ఆఫ్ చేయండి. ఇగో సుందరమ్మ గారు మీరు అలా వరుసగా నుంచోబెట్టండి అందరినీ. అలా అక్కడే వరుసగా నుంచోండి, అక్కడ నుంచోండి, నుంచోండి.
దంపతులందరూ
ముందు మగవారు, తర్వాత ఆడవారు, అలా నుంచోండి.
దేవుడు కనపడేలాగా ఇక్కడండి, ఇక్కడ
అంతే అంటే అక్కడ శివాలయం దగ్గరికి రావాలి స్వామి.
శివుడు, శివుడి దగ్గర శివాలయం, శివాలయం.
శివుడికి శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్కడికి వెళ్తురు గారు.
బాబు లోపల బాక్స్ కొద్దిగా సౌండ్ చేయమా
అందరూ మధ్యలో దారిచ్చి దేవుడు కనపడేలా నుంచోండి దంపతులు.
మణికంఠ, ఆ లోపల బాక్స్ సౌండ్ అయ్యమా కొద్దిగా.
అమ్మ కుర్చీ కొంచెం పక్కలాగి
హలో, శివాలయంలో స్వామివారికి నమస్కారం చేయండి అందరూ కూడా.
మధ్యలో దారి చేయండి,
శివాలయంలో స్వామివారికి నమస్కారం చేయండి, నందీశ్వరుడికి నమస్కారం చేయండి. ముందుగా అందరూ చెప్పండి, ఎక్కడ వారు అక్కడ నుంచి చెప్పండి. నందీశ్వర
మధ్యలో దారి ఇచ్చేయండి దేవుడు కనపడేలా.
నమస్తేస్తు సాంద్రానంద ప్రదాయక శివపూజ కరిష్యామి. కంగారు పడకండి అందరూ.
ఇక్కడ ఉత్సవ విగ్రహానికి ఇక్కడ మళ్ళీ
.
ఇదిగో కొబ్బరికాయ ఇవ్వండి ఆయనకి. తర్వాత సంకల్ప గణపతి స్వామి వారికి నమస్కారం చేయండి. కొన్ని కాలాతీతం కాకుండా చేస్తున్నాను, అందుకనే కాదు, ఆలస్యం కాకూడదు. సంకల్ప గణపతి స్వామి వారికి నమస్కారం చేయండి. గణాధిసేవితం కపిత్థ జంబు ఫలసార భక్షణం. అంచేత ఆయనకి అక్కడి నుంచే కొబ్బరికాయ కొట్టిన నమస్కారం చేయండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం
లక్ష్మీకాంతం కమలనయనో యోగిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
గోవింద. కొబ్బరికాయ కొట్టేసేయండి. జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు. తాడేపల్లిగూడెం వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతన క్షేత్రంలో మరి చక్కగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలన్నీ కూడా చక్కగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మరి ఈరోజు అమ్మవారి యొక్క అవతారం. పండగలు చాలా వస్తూ ఉంటాయి. అయితే అందులో పెద్ద పండగ అన్నారు. ఏం పండగ అది? సంక్రాంతి పండగ. అలాగే అన్ని అవతారాలు ఉంటూ ఉంటాయి. అందులో ధనలక్ష్మి అమ్మవారి యొక్క అవతారం. అందరికీ కూడా ధనం కావాలి. ధనం కావాలి అంటే అమ్మవారే ఇవ్వాలి. అయితే ఇందులో మూడు విషయాలు చెప్పబడుతున్నాయి. చక్కగా కష్టపడి ధనం సంపాదించాలి. ధనం ఎవరికి కూడా ఎగ్గొట్టకూడదు. ఎవరి దగ్గర తీసుకున్నా గుర్తు తెచ్చుకుని మరీ ఇచ్చేయాలి. లేకపోతే వాళ్ళ ఇంట్లో పెంపుడు కుక్క కింద పుట్టి రుణం తీర్చుకోవాల్సి ఉంటుంది. అర్థం చేసుకోండి. అంచేత మనం కష్టపడినటువంటి ఒక రూపాయి పట్టుకెళ్ళి ఇంట్లో దాచుకుంటే అది వెయ్యి రూపాయలు అవుతుంది. అన్యాయార్జితంగా పట్టుకెళ్ళి ఒక రూపాయి పట్టుకెళ్తే దాని పక్కన ఉన్న వెయ్యి రూపాయలు కూడా పోతాయి. అన్యాయార్జితం విత్తం సహమూలం వినశ్యతి అంటారు. అంచేత ధనలక్ష్మి అమ్మవారి యొక్క అవతారంలో ఈరోజు వాసవి మాత మనందరికీ కూడా చక్కగా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు.
ధన కనక వస్తువాహనాలన్నీ కూడా మనందరికీ కూడా అమ్మవారు సిరులు కింద ఇచ్చే మహాతల్లి. అటువంటి అమ్మవారి దర్శనం అందరూ చేసుకుందాం. అందరూ అమ్మవారిని ప్రార్థించండి చక్కగాను. నమస్కారం చేయండి, చేతులు జోడిస్తూ. పై కాగితాలు చూడడం కాదు, అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండండి చక్కగా. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే
ఘుమ ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ
శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుబోధిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే
హరి మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ధనలక్ష్మి రూపేణ.
చక్కగా మనకి ఉత్సవమూర్తి అలంకారం వస్తుంది. అంటే నా దర్శనం చేసుకో, నా దగ్గర నుంచి ద్రవ్యమంతా కూడా విజయంగా పట్టుకెళ్ళు అని చెప్పి అమ్మవారు అభయం ఇస్తున్నట్టుగా ఉంది. అటువంటి ఉత్సవమూర్తి అలంకారం విజయలక్ష్మీదేవి. విజయం అసలు ఆ పేరులోనే ఉంది, మొత్తం ఆ మూడు అక్షరాల్లోనే ఉంది. అంచేతే ప్రతి నెల వచ్చే దశమికి, ఈ నెలలో వచ్చే దశమికి విజయదశమి అని పేరు అనమాట. అందుకోసం ఆ విజయలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకోండి మొత్తం అందరూ కూడాను. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశికమాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మీ సదా పాలయ మాం, విజయలక్ష్మీ సదా పాలయ మాం, విజయలక్ష్మీ సదా. జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై.
జై జై వాసవి, జై జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, ధనలక్ష్మి అమ్మవారికి, విజయలక్ష్మి అమ్మవారికి జై.